హలో అండి, ఈరోజు మనం ఏవి అప్పారావు రోడ్లోని శుభం శారీస్ వరల్డ్లో ఉన్నాం. మనందరం ఖుషి అయిపోయే ఒక బ్యూటిఫుల్ ఆఫర్ని తీసుకొచ్చారు, చూసేయండి.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. స్పెషల్ ఇన్నోవేటివ్ ఆఫర్తో మీ ముందుకు వచ్చిందండి మన శుభం సారీస్ వరల్డ్. ఈ ఆఫర్ విన్న తర్వాత మీరేమనుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఆలోచిస్తున్నాను.
ఉమ్.
వీకెండ్ ఆఫర్స్ అంటూ మనల్ని ఎక్కడెక్కడో వింటున్నాం.
ఉమ్.
అలాంటి ఒరిజినల్ వీకెండ్ ఆఫర్ అంటే ఎలా ఉండాలి, దానికి ఇస్తే ఎలా ఉంటుంది, అసలు వీకెండ్ ఆఫర్ ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తే ఎలా ఉంటుందో కూడా క్రియేటివ్గా చాలా బాగా ఆలోచించి కస్టమర్కి బెనిఫిట్ అవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో మనం ఎక్స్పెక్ట్ చేయని శారీస్ అన్ఎక్స్పెక్టెడ్ కాస్ట్లకి ఇస్తున్నారండి. ఇది మాత్రం అసలు నేను చెప్పలేకపోతున్నాను నా మాటలో.
ఉమ్.
ఆ ఎగ్జైట్మెంట్ మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను.
ఉమ్. ఉమ్. అవునవును, మీ కళ్ళల్లో తెలుస్తుంది మాకు కదండి.
ఆ ఎగ్జైట్మెంట్ ఎందుకు ఎందుకు ఏంటి అనేది కూడా మీరు శారీస్ చూపించి వాటి కాస్ట్లు చెప్పి పర్టికులర్గా వీకెండ్ ఏంటి ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందామండి.
ఆ.
వీడియోని స్కిప్ చేయకుండా చూడడమే కాకుండా వీకెండ్ అంటే ఓన్లీ సాటర్డే సండే రెండు రోజులు మాత్రమే. ఈ రెండు రోజుల కోసమే ఇంత పెద్ద ఆఫర్ తీసుకొచ్చారు. నాకు తెలిసి ఇంత పెద్ద ఆఫర్స్ రెండు రోజుల కంటే ఎక్కువ ఇవ్వలేరేమో. ఇవి మనకి మనకి సీక్రెట్ అనుకోండి. సార్ నమస్తే.
హలో అండి, I welcome to Shubham Sarees World అండి.
A
మీకు మీ వ్యూవర్స్కి అలాగే మా కస్టమర్స్ అందరికి కూడా ముందుగా ఆషాఢం డిస్కౌంట్ సేల్ని ఇంత సక్సెస్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you అండి. మీకు కూడా, ఎందుకంటే మీ ఛానల్ ద్వారానే ప్రమోట్ అయింది. దాన్ని అంతగా ఆదరించి మాకు ఎక్కడి నుంచి అంటే ఎప్పుడు సరౌండింగ్ చుట్టుపక్కల నుంచి వస్తారని నేను ఎప్పుడు ఊరి పేర్లు చెప్తూ ఉంటాను, అది రొటీన్గా చెప్పను ఈసారి.
అవును,
కానీ ఈసారి ఇప్పుడు వచ్చిన వీడియో కారణం ఏంటంటే ఆషాఢ మాసం సేల్ని ఇంత సక్సెస్ చేసినందుకు మా శుభం శారీస్ వాళ్ళ కస్టమర్స్కి, మీ వ్యూవర్స్కి మా తరపున ఏదన్నా గట్టిగా ఒక గిఫ్ట్ ఇవ్వాలనిపించింది. సో అందుకని చెప్పి అందుకని వీకెండ్ షాపింగ్ చూసుంటారు, వీకెండ్ ఇచ్చేసి ఉంటారు, వీకెండ్ సేల్ కూడా స్టార్ట్ చేసామండి.
నిజంగా గిఫ్టేనండి బాబు ఇది. వీకెండ్ ఆఫర్స్ చాలా చోట్ల వింటున్నాం సార్, బట్ అవి వింటున్నాము చూస్తున్నాము, ఏమైనా ఒక one or two model saris మీద పెడుతున్నారు, తీసుకున్నారు.
అవునండి.
బట్ అది ఎంతవరకు జెన్యూనిటీ అనే విషయం పక్కన పెడితే అసలు వీకెండ్ ఆఫర్ అంటే ఇలా కూడా ఇస్తారా అనేలాగా ప్లాన్ చేశారు.
మరి అలా ఇవ్వకపోతే అలాగని మా కస్టమర్స్కి ఇప్పుడు శుభం శారీస్ వాళ్ళంటే ఎప్పుడు ఏదో ఒక స్పెషల్ ఐటమ్ ఉంటుంది, స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది అనేది అందరికీ తెలిసిందే. దాన్ని ప్రతి ఒక్కళ్ళు అటెండ్ అవుతున్నారు కంపల్సరీ. అందరూ అన్నీ ఏది ఇచ్చినా సరే ఆఫర్ని యూజ్ చేసుకుంటున్నారు.
ఖచ్చితంగా వీడియోలోకి వెళ్లే ముందే మీకు ఒక చిన్న క్వశ్చన్ అండి. మీకు బెనారస్ కడీ జార్జెట్స్ కానీ ప్యూర్ బెనారస్ జార్జెట్స్ కానీ ఇవి ఎంత కాస్ట్ ఉంటాయని మీరు అనుకుంటున్నారు? అంటే స్టార్టింగ్ ప్రైస్ సెకండ్స్ కాదండి, ప్రీమియమ్సే, ఒరిజినల్స్ ఎంత కాస్ట్ ఉంటాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇలా
ఆ తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం. సార్ ఇప్పుడు ఆఫర్ ఏంటనేది ముందు మీరు చెప్పండి, తర్వాత మా వాళ్ళకి మోడల్ చూపిద్దాం.
ఇది యాక్చువల్గా రెగ్యులర్గా ఇప్పుడు రేపు ఆషాఢ మాసం ఇరవై నాలుగు వరకు ఉందండి. అప్పటి వరకు మేము ఏదైతే లాస్ట్ వీడియోలో అనౌన్స్ చేసిన flat sixty percent pure silk మీద, అలాగే flat fifty percent fancy item మీద ఆఫర్ ట్వంటీ ఫోర్త్ వరకు కంటిన్యూ నడుస్తూనే ఉంటుందండి. దాంట్లో ఎటువంటి మార్పు లేదు.
అంటే మీకు ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం, ఫ్లాట్ ఫీ సిక్స్టీ ఫ్లాట్ ఫిఫ్టీ ఏంటనుకోవచ్చు. మొట్టమొదటి చీరే సిక్స్టీ పర్సెంట్ అనే వీడియో మీరు ఎంత వైరల్ చేశారో, అది మీకు ఎంతవరకు యూజ్ చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఆ మొట్టమొదటి సిక్స్టీ పర్సెంట్ శారీ అనేది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుందండి ట్వంటీ ఫోర్త్ వరకు, ఆషాఢం వరకు కూడా. దానితో పాటు అంత సక్సెస్ చేసినందుకు కస్టమర్స్ కి the best గా ఎలా చెప్పాలంటే అసలు మర్చిపోలేని మెమరబుల్ గిఫ్ట్ ఇవ్వాలనేసి ఇది తీసుకొచ్చారండి ఈ వీకెండ్ ఆఫర్ అనేది. ఈ వీకెండ్ ఆఫర్ లో ఏమి ఇస్తున్నారు, ఏ ప్రైస్కి ఇస్తున్నారు, నేను అడిగిన క్వశ్చన్కి ముందు ఆన్సర్ చేసేసి అప్పుడు ఈ వీడియోని కంటిన్యూగా చూసేయండి. ఇప్పుడు చెప్పండి సార్, మా మా వాళ్ళకి వీకెండ్ ఆఫర్ అంటే ఏం చేస్తున్నారు?
మీరు చేస్తున్నామండి యాక్చువల్గా. కానీ మీరు మా వాళ్ళందరికీ అదే మీ వ్యూవర్స్కి వాళ్ళందరికీ మీరు క్వశ్చన్ వేశారు కదా, నేను మీకే వేస్తున్నాను. ఈ ప్యూర్ కడ్డీ జార్జెట్ మీరు ఇంతకుముందు చాలా స్టోర్స్లో కూడా చేశారు కాబట్టి వాళ్ళు ఏ రేంజ్లో అమ్ముతున్నారు, లేదంటే మీకు కావాలంటే ఈ శారీ ఎంత కొనుక్కుంటారు
వాళ్ళు వీళ్ళు అని కాదు సార్, నార్మల్ గా బెనారస్ కడీ జార్జెట్స్ కానీ నార్మల్ ప్యూర్ జార్జెట్స్ కానీ స్టార్టింగ్ ప్రైస్ అంటే బడ్జెట్ కానీ మనకు అందులో వాడే జరీని బట్టి కానీ starting six thousand six thousand five hundred ఉంటాయి. ఇక ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయి ఇవి. నేను కూడా వీటిలో జార్జెట్లో చాలా చీరలు తీసుకున్నాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది.
తీశారు కదండి. యాక్చువల్గా ఇది వచ్చేసరికి మన శుభం శారీస్ వాళ్ళు ఈ ప్యూర్ బెనారస్ కడ్డీ జార్జెట్ విత్ రిచ్ పళ్ళు మేము అమ్మేది వచ్చేసరికి five thousand four hundred and ninety nine rupees actual cost అండి, five thousand five hundred rupees.
Five thousand five hundred
ఇది మేము ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్న సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఎంత పడుతుందండి? Two thousand seven hundred and fifty rupees పడుతుంది మేము రెగ్యులర్గా ఇప్పుడు ఇస్తుంది.
fifty percent అవును, two seven five zero.
అటువంటిది ఈ ట్వంటీ ఫోర్త్ వరకు ఆ కాస్ట్లో పడుతుంది.
Twenty fourth వరకు ఆ కాస్ట్ ఇస్తారు నార్మల్గా,
కానీ ఈ వీకెండ్ రేపు శనివారం ఆదివారం అంటే జూలై పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖు ఓన్లీ టూ డేస్ ఈ ఏదైతే శారీ ప్యూర్ కడ్డీ జార్జెట్ ఇందులో మూడు నాలుగు వెరైటీస్ ఉన్నాయండి.
నైన్టీన్త్ ట్వంటీ.
స్పెషల్ ఆ రెండు రోజులు మాత్రమే దీన్ని one thousand nine hundred and ninety nine రూపీస్కి ఈ శారీని ఇచ్చేస్తున్నామండి. అంటే పైన అడిషనల్ ఉన్నది కాకుండా ఓన్లీ సరే టూ థౌజండ్ వేసుకోండి, టూ థౌజండ్కి ఈ శారీ శనివారం ఆదివారం మాత్రమే. అంటే ఇది ఒకటే కాకుండా దీంతో పాటుగా ఇంకొక రెండు వెరైటీస్ కూడా ఉన్నాయి.
అంటే వీకెండ్ ఆఫర్ అంటే
ముచ్చటగా మూడు వెరైటీస్ని మేము వీకెండ్ ఆఫర్ కింద అనౌన్స్ చేస్తున్నాం.
వీకెండ్ ఆఫర్ అంటే ఆ రెండు రోజుల్లో యూజ్ చేసుకోవాలన్నా కూడా ఒకే మోడల్లో ఉంటాయా అని అంటే మనకు కూడా ఆప్షన్ కావాలి కదండి. ఓకే
దాంట్లో ఇది కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజు. ఇందులోనే మీకు జనరల్ బుట్టి, అంటే ఏదో ఒక ఐటము సింగిల్ ఐటమ్ కాదండి, ఇందులో కూడా నాలుగైదు డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఈచ్ డిజైన్లో కూడా కలర్ చాయిస్ ఉందండి. మీకు ఈ కలర్స్ అన్ని ఇక్కడ పెడతా కారణం అదే, ఈ సంత మీరు చెప్పారు కదా, అది పెడతా కారణం ఏంటంటే ఫ్రెష్ ఐటమా కాదా అని ఒక క్లారిటీ ఉండటం కోసం ప్రతి ఐటెంలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అనేది కస్టమర్కి తెలియటం కోసం ఈ డిజైన్లో ఉన్న కలర్ చార్టు, ఆ డిజైన్లో ఉన్న కలర్ చార్టు, ఇందులో ఉన్న కలర్ చార్టు అన్ని మెన్షన్ చేసామండి.
అంటే ఇన్ని చూస్తే ఆ ఫీలింగ్ రావాలి సార్. నే
కానీ ఇది శనివారం ఆదివారం మాత్రమే, సోమవారం వస్తే ఈ సేల్ ఉండదండి. యాజ్ it ఈజ్గా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవాలి.
ఇంకొక విషయం అండి, నేను లైవ్ లో చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. బెనారస్ కడి జార్జెట్స్ కానివ్వండి, జార్జెట్స్ కానివ్వండి, ప్యూర్ కాదనేది మనకి ఫ్యాబ్రిక్ టచ్ చేస్తే తెలుస్తుంది ఒకటి. రెండోది నేను పర్సనల్ గా చెప్తున్నాను, ఇక్కడికి రాకముందు నేను వీడియోలో చూసి అవి నాకు ఫొటోస్ పెట్టారండి, అవి చూసి అనుకున్నాను ఈ జరీ నార్మల్ గా ఈ మధ్య ఏమనుకోకండి సార్, నేను అనుకున్నా చెప్పేస్తాను, పిచ్చి జరీ వచ్చింది చూసారా మీకు, అదొక రకంగా ఎక్కువ మెరిసిపోతూ ఉంటుంది.
నో ప్రాబ్లం అండి, మా మా కస్టమర్స్ తెలుసు కదండి.
ఆ జరీ అనుకున్నానండి.
ఏ
యాక్చువల్గా ఫోటోలు చూసి ఎందుకు చెప్తున్నానంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అనే ఒక క్లారిటీ కోసం. బట్ ప్యూర్ జరీ తోటి premium number one quality Banaras khadi georgettes and also georgettes రెండు ఉన్నాయండి. కానీ ఇవి నార్మల్ గా కూడా స్టార్టింగ్ ప్రైస్ మనకి five thousand five hundred is the starting price. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ లో ఇవ్వడమే గ్రేట్. అంటే ఈ WEEKEND OFFER కింద ఏదైనా సరే టూ థౌజండ్.
ఇక్కడ కనిపించే ఐటెంలో ఈ కడ్డీ జార్జెట్ ఐటమ్ వచ్చేసరికి మీకు టూ థౌజండ్ పడుతుంది.
ఇవి బెనారస్ జార్జెట్స్.
అవునండి,
ఇవి ఇప్పుడు ఈ బెనారస్ జార్జెట్స్ లో ఇది మొత్తం కంప్లీట్ గా ఇలా ప్లెయిన్ కలర్ వస్తుంది, ఆటోమేటిక్ మొత్తం అంతా జరీ బుట్టి వస్తుంది, రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఇదిగో ఇదిగో ఓపెన్ చేశాను కదా ఐటమ్ ఇది.
ఒకటి చూపించారు కదా.
పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మీకు ఇటే బ్లౌజ్ కూడా చాలా నీట్గా వచ్చింది.
ఇప్పుడు ఇందులో
ఇది ఐటమ్ బ్లౌజ్ కూడా మీకు బార్డర్ ఇచ్చాడు, జరీ బార్డర్.
అంటే బెనారస్ జార్జెట్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూపిస్తామండి.
ఇది ఒక ఐటమ్. దీంట్లో ఇదిగోండి డబుల్ షేడ్,
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ కూడా మంచి షైనింగ్ గా ఉంది కలర్. ఇదిగోండి ఇలా అంటే రెండు మోడల్స్ మనకి కాంట్రాస్ట్ లో కూడా.
ఇది కాంట్రాస్ట్ లైట్.
అందులోనే ఇంకొక మోడల్ అనుకున్నాం కదండి, ఇది కాంట్రాస్ట్ అన్నమాట.
కడ్డీ జార్జెట్లోనే ఫోర్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ప్లెయిన్ చూసాం మనం, ఒకటి ప్లెయిన్ చూసాం,
మీకు ఫస్ట్ ఒకటి ఓపెన్ చేశాను, కడ్డీ మీద బాందిని వచ్చి హెవీ ఎంబోజింగ్ జరీ బుట్ట వచ్చింది.
సెల్ఫ్.
ఇదేమో దాంట్లో ఇది ఆల్ ఓవర్ బుట్ట, స్మాల్ బుట్ట విత్ హెవీ బార్డర్, అలాగే రిచ్ పళ్ళు.
ఓకే,
దీంట్లోనే ఈ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు డబుల్ షేడ్ వస్తుందండి. ఇది కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. అంటే కాంట్రాస్ట్ బ్లౌజు అలాగే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
మనకి మోస్ట్లీ కొన్ని కాంబినేషన్స్ అయితే రామాంగోలు వచ్చినట్టు వచ్చింది.
ఇది ఒక ప్యాటర్న్
దీని కింద శారీ ఒకటి ఉంది చూడండి సార్, ఒకటి
తీస్తాను. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా మీకు ఇలా ఇచ్చారనమాట. So Contrast blouse దీంట్లో మీరు రామాంగోలో వచ్చింది అన్నది ఇదనమాట.
contrast. అదే అదండి ఆ స్టైల్స్, ఈ కాంబినేషన్స్ రామాంగోలు ఎక్కువ వస్తుంటాయి.
ఇదిగోండి ఇదో కలర్. ఇలాగేంటంటే మీకు అప్డేటెడ్ కలెక్షన్ అండి. ప్రతి కలర్ ప్యాటర్న్లో కూడా కలర్ చాయిస్ కూడా ఉంది కంప్లీట్గా. ఏదో సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లో ఆఫర్ అనేది కాకుండా ప్రతి ప్యాటర్న్లో కూడా కలర్ చాయిస్ ఇచ్చి మరి మనం ఆఫర్ రేటుకి ఇస్తున్నామండి. అది కూడా weekend offer, only Saturday and Sunday మాత్రమే.
ప్రైస్ చూసారా, one triple nine, only two thousand rupees కి ప్యూర్ బనారస్ జార్జెట్స్.
ఇదే కదా,
ఇదేనండి హండ్రెడ్ పర్సెంట్. ఇది కూడా
ఇది కూడా
ఇదిగో వాటిలో షేడెడ్ కూడా, light and dark shaded shades కూడా, అంటే నాలుగైదు మోడల్స్ ఉన్నాయని చెప్తున్నా కదా.
షేడ్ విత్ బాందిని అండి అది.
షేడ్ విత్ బాందని సార్. ఇది
ఇది కూడా one triple nine.
One triple nine లో డిఫరెంట్ గా ఉంది, ఇంకా ఇంకా కొంచెం.
ఇది ఒక ప్యాటర్న్ మీకు కొంచెం ఏంటంటే మీకు బార్డర్కి కాంట్రాస్ట్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు అంతే, మీకు పిటా వర్క్ అంటారు.
వా, బెనారస్ జార్జెట్లు ఎన్ని రకాల వెరైటీస్ ఉంటే అన్ని రకాల వెరైటీస్ కూడా ఆఫర్ లో వన్ ట్రిపుల్ నైన్ కి ఇప్పుడు ప్రెసెంట్.
అన్ని వెరైటీస్. మరి ఆఫర్ అంటే మామూలు ఆఫర్ కాదు కదండి, మామూలు ఆఫర్ ఇవ్వకూడదు కదా. ఇస్తే ఇలా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇవ్వగలిగితేనే ఇవ్వాలండి.
భలే ఉంది సార్ శారీ కలర్. ఇలాంటివి కూడా ఓన్లీ డార్క్ చార్ట్ అనే కాకుండా చూడండి కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి చూడండి.
అది
ట్రెడిషనల్ కాంబినేషన్ అంటే ఇలా ఉండాలి, రెడ్ అండ్ గ్రీన్.
యాక్చువల్గా మా దగ్గరికి వచ్చిన కస్టమర్ సాటిస్ఫై అవుతారు, కానీ వాళ్ళకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఐటమ్ ఆఫర్లు ఇవ్వలేకపోతే మేము సాటిస్ఫై అవ్వం.
మోడల్ బట్టి అనుకోండి సార్, ఈ ఫ్యాబ్రిక్ ఇంకా దానికంటే స్మూత్ గా ఉంది. అంటే మోడల్ని బట్టి ఫినిషింగ్ ఉంటది కదా.
ఈ ఈ కాంబినేషన్ చూడండి, <laughs> బార్డర్ చూడండి, ఎంత పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో.
అసలు డిఫరెంట్ గా కూడా ఉంది. రిచ్ గా రిచ్ గా ఉంటాం ఓకేలేండి, రిచ్ పళ్ళు చాలా చోట్ల చూస్తాం, బట్ కొంచెం డిఫరెంట్ గా కూడా ఉంది. ఇవన్నీ కూడా ఓన్లీ వన్ ట్రిపుల్ నైన్. మమ్మల్ని వీడియో చేయమంటారా, Sari shopping చేసుకోమంటారా?
Only one triple nine.
ఇలాంటివి చూపించకూడదు సార్ మీరు,
మీకు కావాలన్నా సాటర్డే వచ్చి తీసుకోవాల్సిందే.
అన్యాయం కదండి.
మరి మా కస్టమర్స్ కంటే వారే ఫస్ట్ మాకు, మీ వ్యూవర్స్ కూడా మాకు ఫస్ట్ వాళ్ళే, మీ వాళ్ళ తర్వాతే మీరు.
అసలు మీ కస్టమర్స్ కి ఈ విషయం తీసుకెళ్లేది నేనే కదండి. అలాగే సార్, అలాగే. మరి మన వాళ్ళు ఆషాఢం ఇంత సక్సెస్ చేశారని ఆ హ్యాపీ మూమెంట్ లోనే వాళ్ళకి ఇంకేదో చేయాలని ఈ వీకెండ్ ఆఫర్ పెట్టారు,
ఖచ్చితంగా ఆషాఢం సేల్ మాకు గ్రాండ్ సక్సెస్ అయినందుకే ఈ స్పెషల్ ఆఫర్, వీకెండ్ ఆఫర్ అనేది మేము మేము అనౌన్స్ చేస్తున్నాం.
చేస్తున్నారు. అలా చేస్తున్నప్పుడు ఇలాంటి శారీస్ ఆ కాస్ట్కి ఇస్తే యాజ్ ఏ లేడీగా నాకే అనిపిస్తుంది ఇందులోనే నాలుగైదు చీరలు నేనే పట్టుకెళ్ళాలి అని.
అవునండి.
అలాంటప్పుడు వచ్చిన ప్రతి వాళ్ళకి నాలుగైదు చీరలు మీరు ఇచ్చేస్తారా?
అంటే ఎలా అంటే యాక్చువల్గా గత ఇరవై రోజులుగా ప్రతిరోజు ఇరవై నుంచి ముప్పై మంది వచ్చారు. వీళ్ళందరి గురించే నేను చెప్తున్నాను. అంటే ఇరవై ఇంటూ ముప్పై ఎంత అయిందండి, బోల్డ్ మంది కస్టమర్స్ అయిపోయారు. అందరికీ వెళ్ళాలి కాబట్టి వచ్చిన ప్రతి కస్టమర్ కూడా మాకు నెంబర్ ఇచ్చి ఏ స్పెషల్ ఆఫర్ పెట్టినా మాకు పంపించండి అన్నారు.
ఆరు వందల మంది అవుతారు.
అవసరం లేదండి, మా acchateluguaadapilla ద్వారా మీకు వీడియో వస్తుందండి అని మేము ఆల్రెడీ చెప్పాం.
Thank you.
Video వెళ్ళినప్పుడు చూసిన వాళ్ళు అందరూ వస్తారు కదండి. సో
ఈ ఆఫర్ అనేది ఓన్లీ ఆఫ్లైన్ కస్టమర్స్ మాత్రమే ఇవ్వాలనుకుంటున్నారా? ఎందుకంటే ఇలాంటి ఆఫర్ రెండు రోజులే పెట్టారంటే ఊరుకోం కదా.
కాదు కాదండి, ఈసారి అంటే ఈ ఆషాఢ మాసం సేల్లో రెగ్యులర్గా మాకు వచ్చే ఆన్లైన్ కస్టమర్స్ కంటే కూడా ట్రిపుల్ దానికి మూడు రేట్లు వచ్చారు ఈసారి. ఇక్కడి నుంచి లక్నో పంపించాము, రాయచోటి పంపించాము. అలాగే వెళ్ళిన ఆన్లైన్ కస్టమర్స్ కూడా ఈ ఆఫర్ ఖచ్చితంగా ఇస్తుంది. వాళ్ళు మాకు పేమెంట్స్ కట్టారు కాబట్టి వాళ్ళకు కూడా ఓన్లీ సాటర్డే సండేనే.
అది కూడా శని ఆదివారాల్లో మాత్రమే. ఆన్లైన్ ఆఫ్లైన్ కస్టమర్స్ ఇద్దరికీ ఇవ్వాలంటే ఇక్కడ ఉన్న శారీస్ అన్ని ఒకళ్ళిద్దరం పట్టుకెళ్ళిపోతే ఆ గిఫ్ట్ అనేది ఎలా అందుతుంది అందరికి? సో ఇక్కడ ఆప్షన్ ఏంటి అంటే మూడు రకాల శారీస్, కడీ జార్జెట్స్, కడీ బెనారస్ కడీ జార్జెట్స్, బెనారస్ కడీ షిఫాన్స్, అలాగే గద్వాల్. ఈ మూడు శారీస్ లో ఏమైనా రెండు ఓ సింగిల్ పర్సన్ పిక్ చేసుకోవచ్చు. అది మీ ఇంట్రెస్ట్, మీ అది మీ చాయిస్. మీకు ఇదే తీసుకోండి అని మాత్రం చెప్పం. చాలా సెక్షన్ ఉంది ఇక్కడ, ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మీకు అన్ని చూపించలేం కాబట్టి మేము ముందు కొన్ని మాత్రమే పెట్టాం. ఆల్రెడీ బెనారస్ కడి జార్జెట్స్ చూసారు, కడి షిఫాన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం సార్. మరి దీని ప్రైస్ కూడా చెప్పేసి అప్పుడు చూపించండి.
ఇది యాక్చువల్గా మా శుభం శారీస్ వాళ్ళ కాస్ట్ వచ్చేసరికి six thousand six hundred and forty five rupees ఇది.
ఓకే,
దాని మీద మేము ప్రజెంట్ ఇస్తున్న ఆఫర్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అంటే మీకు three thousand three hundred change పడుతుంది.
త్రీ త్రీ పడుతుంది,
బట్ దీని మీద weekend special discount sale two thousand four hundred and ninety nine rupees, two five double zero అనుకోండి.
two five double zero అనుకోండి. ఇంకొకటండి, ఇప్పుడు కాస్ట్లీ బెనారస్ పట్టు శారీస్ లో కూడా రంకాత్ అనేది ఎంత బీభత్సంగా వాడుతున్నారు.
ఈ ఐటమ్ ఓన్లీ టూ ఫైవ్కే మీకు. ఇదిగోండి దీంట్లో
ఒక్కొక్కటి ట్రెడిషన్ కానీ ట్రెండ్ కానీ వస్తే అసలు వదలరు సార్. అలాంటిది ఇప్పుడు రంకాట్ అంత వాడుతున్నారు. ఈ మొత్తం ఈ టూ ఫోర్ డబల్ నైన్ లో ఉన్న కడీ షిఫాన్స్ అన్ని కూడా టూ మొత్తం రంకాట్ డిజైన్స్ ఒకసారి చూడండి.
colour choice ఇదిగోండి దీంట్లో ఒక్కో ఎన్ని డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఈచ్ డిజైన్లో మళ్ళీ సెవెన్ టు ఎయిట్ కలర్స్ వచ్చినాయండి.
ఎక్కువ చెప్తున్నానని మీరు అనుకోకపోతే ఈ మధ్య రీసెంట్ గా ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళామండి. ఇదే ప్యాటర్న్ మోస్ట్లీ కలర్ జార్జ్ ఇంత ఇదే అరవై వేలు బెనారస్ లోనే, ప్యూర్ బెనారస్ లో ఇదే రంకాట్ ప్యాటర్న్ లో తీసుకున్న శారీ.
ఇది బెనారస్ రంకట్
అంటే అది ఇది ఒకటే నేను చెప్పట్లేదు, బట్ ఈ రంకాత్కి ప్రజెంట్ ట్రెండ్ అంత బాగుంది.
ఇది కూడా
ఈ మొత్తం షిఫాన్స్ అన్ని కూడా రంకాట్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్
కంప్లీట్గా అంటే మీకు ఐటెంకి ఒకటి నాలుగు కలర్స్ అలా పెట్టామండి. బట్ మీకు అది ఎన్ని వెరైటీస్ కావాలో వస్తుంది.
డిజైన్స్. ఇప్పుడు చూసారా, ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి, ఇందులో ఫోర్ కలర్స్ ఉంటాయి, ఇందులో ఫోర్ కలర్స్ ఉంటాయి. అలా
ఇదిగోండి, ఇది ఒక డిజైన్,
ఇది ఒకసారి చూడండి, అసలు ఇది చూడండి ఎలా ఉందో.
ఒకదాని మించి ఒకటి ఉంటుందండి.
ఇది బాగుంది, ఇది బాగాలేదు అని చెప్పడానికి ఏం లేదండి. ఈ శారీ మనకి టూ ఫోర్ డబల్ నైన్కి వస్తుంది. అంటే బయట మార్కెట్ లో కాదు, మీరు ఎక్కడైనా ఛాలెంజ్ చేసి ఆన్లైన్ లో సరే తీసుకొచ్చి చూపిస్తే శారీ ఫ్రీగా ఇచ్చేస్తారు. ఇది ఒక మోడల్.
మెంతి గ్రీన్.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్ లో ఉన్నాయి, ప్రతిదీ కూడా రంకట్ ప్యాటర్న్ లోనే ఉన్నాయి. ఇలాంటి మోడల్స్ దగ్గర దగ్గర ఆరు నుంచి ఏడు వరకు ఉన్నాయండి. ప్రతి దాంట్లోనూ కూడా కలర్ ఆప్షన్స్ అనేది మస్ట్ గా ఉంటాయి. సింగిల్ శారీ, ఇప్పుడు ఇదే శారీ ఉంది, ఇంకో ఫోర్ టు ఫైవ్ కలర్స్ లో కలర్ ఆప్షన్ అనేది శుభంలో అసలు ఇప్పుడే కాదు, రెగ్యులర్ గా ఎప్పుడు కూడా అడగాల్సిన అవసరం లేదు, ఎప్పుడు ఉంటుంది.
వీటికి బ్లౌజ్ ఇలా వచ్చింది దీనికి, స్మాల్ బుట్టి వచ్చి జార్జెట్ ఇచ్చాడు.
ఓకే,
అంటే మీకు ఏంటంటే నేను మ్యాక్సిమం స్పెషల్ డిస్కౌంట్స్ కానీ వీకెండ్ ఆఫర్స్ అన్న దగ్గర సింగిల్ కలర్ మ్యాచింగ్ ఏదైనా సర్టెన్ ఒక ఐటమే ఓన్లీ ఒక ఐటమ్ మీద పెడుతున్నారండి. మేము ఇస్తే ఎప్పుడు ఇచ్చినా కానీ ఛాలెంజ్ చేసి ఇస్తాము. మార్కెట్లో ఎవరు ఎవరిని డిస్కౌంట్ చేయరు, మేము ఖచ్చితంగా ఇస్తాము.
అది అందరికీ తెలిసిందండి.
ఎందుకంటే మేము పట్టు మీద డిస్కౌంట్ ఇచ్చినా ఎప్పుడు చూపిస్తూ ఉంటాం. ఈ ఎవ్రీ ఏ ఐటమ్ సెలెక్ట్ చేసుకున్న ఆఫర్ ఉంటుంది. అలాగే ఫ్యాన్సీ మీద ఇచ్చినా కానీ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఎనీ ఐటమ్ మీద స్పెషల్ డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాంతో పాటుగా ఇప్పుడు వీకెండ్ సేల్ అనేది స్టార్ట్ చేసామండి. ఈ వీకెండ్ డిస్కౌంట్ సేల్ దీన్ని కూడా సక్సెస్ చేస్తే దీన్ని మ్యాక్సిమం కంటిన్యూ కూడా చేద్దామనే ఉద్దేశంతో ఉన్నామండి.
ప్రతి వీకెండ్ కూడా సరికొత్త ఆఫర్ తోటి కస్టమర్స్ కి అది బెనిఫిట్ అయ్యేలా తీసుకురావాలనేది వీళ్ళ ఆలోచన. అది ఎక్కడి నుంచి పుట్టిందంటే మనం చేసిన ఆషాఢం సేల్ సక్సెస్ నుండి పుట్టింది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. గద్వాల్ అనుకోండి, ఇప్పుడు ఈ గద్వాల్ శారీస్ శుభం శారీస్ వాళ్ళు వీకెండ్ సేల్ కింద ఇవి కూడా వన్ ట్రిపుల్ నైన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అంటే రెండు వేల రూపాయలకి శారీ గద్వాల్ శారీ ఇస్తున్నామండి.
రెండు వేలకి గద్వాల.
రెండు వేలకే గద్వాలు
అప్పుడు మేము వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కటి పదిహేను చీరలు ఇచ్చేయండి, అలాగే మీరు ఒకటి రెండు ఇస్తే కుదరదు.
చెప్పాను కదండి. వచ్చిన ఏ కస్టమర్కైనా సరే మేము పెట్టిన మూడు వెరైటీస్లో ముచ్చటగా మూడు మూడు డిజైన్స్ పెట్టామండి.
మీరు ఒకసారి
ఒకటి బెనారస్ జార్జెట్, బెనారస్ షిఫాను, దాంతో పాటుగా మన ట్రెడిషనల్ అయిన గద్వాల్ శారీ పెట్టాం.
గద్వాల్ ఓకే,
సో మూడిట్లో ఏదైనా రెండు వెరైటీస్ మాత్రమే ఇస్తాము, రెండు చీరలు మాత్రమే ఇస్తాం కస్టమర్.
ఒక్కసారి శారీ చూడండి. మీరు గద్వాల్స్ ఆల్రెడీ చూసుంటారు. ఇవే మనకి ఆన్లైన్ లో three thousand five hundred five thousand వరకు కూడా ఉన్నాయి. ఆ పక్కన పై
కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఇక్కడ ఓన్లీ చూపించడానికి ఇన్ని కలర్స్ వస్తున్నాయి.
ఈ శారీ కూడా మనకి ఈ వీకెండ్ ఆఫర్ లో వన్ ట్రిపుల్ నైన్ కే వస్తుంది. కలర్స్ కానీ అన్ని ట్రెడిషనల్ కాంబినేషన్స్ చూడండి.
ఏయ్ ఇదిగోండి అన్లిమిటెడ్ ఆఫర్ అంటాం కదండి, అలాగే అన్లిమిటెడ్ స్టాక్ అనమాట. గ్యాప్ బోర్డర్ మీద మళ్ళీ ఎంబోజింగ్ వచ్చింది.
ఇందులో కూడా అన్ని ఒకే టైప్ కాదండి, చూసారా?
ఇదిగోండి సిల్వర్ బోర్డర్ ఉంది, జరీ బోర్డర్ ఉంది.
బార్డర్స్ ఒక్కొక్కటి గ్యాప్ బార్డర్ వచ్చింది, ఒకటి కడి బార్డర్ వచ్చింది.
ఇదిగో గ్యాప్ బోర్డర్ మీద మళ్ళీ ఇది ఇంతకు ముందు గ్యాప్ బోర్డర్ ప్లెయిన్ వచ్చిందండి, ఇప్పుడు గ్యాప్ బోర్డర్ మీద ఎంబోజింగ్ వచ్చింది అనమాట ఇలాగా.
అవునండి, అవును. మళ్ళీ పీకాక్స్ డిజైన్ వచ్చింది, బాగుంది.
అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు ఐటమ్ ఇది.
ఎందుకు చూపించింది సార్?
తీస్తున్నాం సార్.
Offers ఇస్తారు కానీ ఇంత ఫ్రెష్ స్టాక్ మీద డిస్కౌంట్స్ అనేది ఎక్కడ మీరు చూసి ఉండరండి. ఓన్లీ అది శుభం శారీస్ వాళ్ళు మాత్రమే సాధ్యం, మేము మాత్రమే చేయగలం. ఎందుకంటే మా కస్టమర్స్కి ఎప్పుడు సర్వీస్ ఇవ్వాలి అనేది మా ఉద్దేశం అండి. ఆ కన్ ఆ కంటెంట్ మీద మేము ఎక్కడెక్కడో ట్రై చేస్తాము, అలాగే ఐటమ్ కూడా మేము అలాగే సప్లై చేయగలుగుతున్నాం అండి.
సింపుల్ గా ఒక మాటలో చెప్తున్నామండి, ఆషాఢం సేల్ ఏదైతే బిగ్ సక్సెస్ చేసి శుభం శారీస్ వాళ్ళని వాళ్ళని మనం హ్యాపీ చేసామో, వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఆఫర్స్ ని యూజ్ చేసుకుని మనం హ్యాపీ అయ్యి వాళ్ళని హ్యాపీ చేసాం. దానికి గాను ఈ స్పెషల్ వీకెండ్ ఆఫర్, ఈ వీకెండ్ ఆఫర్ కూడా ఖచ్చితంగా మీరు బయట మార్కెట్ లో ఎక్కడా కూడా ఈ ప్రైస్ కి తీసుకురాలేని ఛాలెంజింగ్ ప్రైసెస్ తో బెనారస్ జార్జెట్స్ కానీ, బెనారస్ షిఫాన్స్ కానీ, గద్వాల్ కానీ one triple nine, two four double nine అసలు ఈ ప్రైస్ కి ఎక్కడ వస్తున్నాయండి ఈ శారీస్ ఇస్తున్నారంటే? దీన్ని సక్సెస్ చేస్తే వాళ్ళు నాకు ఇచ్చిన మాట, నేను మీకు ఇస్తున్న మాట, ప్రతి వీకెండ్ లోనూ కూడా ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ మన కోసం తీసుకొస్తారంట. సో మీరు ఆలోచించకుండా ఈ మంచి మంచి అవకాశాలని గ్యారంటీగా యూజ్ చేసుకోండి. నా వరకు నేను మన కస్టమర్స్ కి చెప్పేశాను, నా స్పెషల్ వ్యూవర్స్ అందరికీ చెప్పేసుకున్నాను, me welcome కూడా చెప్పేస్తే క్లోజ్ చేద్దాం.
Thank హండ్రెడ్ పర్సెంట్ అండి. చూశారు కదండి, ఇప్పుడు ఇంత వెరైటీ ఐటము ఇంత తక్కువ రేంజ్లో ఇవ్వాలని ఉద్దేశంతోనే మేము ఓన్లీ వీకెండ్ సేల్ కింద ఇస్తున్నామండి. అది కూడా మాకు ఆషాఢం డిస్కౌంట్ సేల్ బంపర్ సక్సెస్ చేసినందుకు గాను మా కస్టమర్స్కి అలాగే మీ వ్యూవర్స్కి మా శుభం శారీస్ వాళ్ళ తరపున ఇస్తున్న గిఫ్ట్ అనుకోండి.
గిఫ్టే
ఎందుకంటే ఆ ప్రైస్ రేంజ్లో మీకు మార్కెట్లో హండ్రెడ్ పర్సెంట్ దొరకదు, దానికైతే ఛాలెంజ్ అండి. సో కాబట్టి అది నోట్ అనుకోవచ్చు. మూడు వెరైటీస్ పెట్టామండి, ఒకటి గద్వాల్ శారీ, ఒకటి షిఫాను, ఒకటి జార్జెట్. మూడిట్లో ఏవైనా రెండు వెరైటీస్కి వరకే మేము ఛాన్స్ ఇస్తున్నామండి. టూ శారీస్, ఒక గద్వాల్ శారీ, ఒక షిఫాన్ శారీ తీసుకోవచ్చు, లేదంటే ఒక షిఫాను ఒక కడ్డీ జార్జెట్ తీసుకోవచ్చు.
ఇదిగోండి మూడు మూడు రకాలు.
ఇలాగా రెండు, లేదా ఇలా రెండు, లేదా ఇలా రెండు, ఇలా టూ శారీస్ మాత్రమే ఇస్తామండి. ఓన్లీ సాటర్డే పంతొమ్మిదో తారీఖు, సండే ఇరవయో తారీఖు, టూ డేస్ మాత్రమే. సో వెయిట్ చేయకండి ఫ్రెండ్స్, త్వరగా వచ్చేయండి.
ఇంకొకటి ఆన్లైన్ కస్టమర్స్ కి ఆఫ్లైన్ కస్టమర్స్ కి కూడా అవైలబిలిటీ ఉంటుందండి. ఎవరైనా సరే వీడియో కాల్ చేసి హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు. వీళ్ళ మీ కొంచెం విలువైన సమయాన్ని కేటాయిస్తే మంచి మంచి శారీస్ మార్కెట్ లో ఫైవ్ థౌసండ్ పైనే ఉండే శారీస్ ని తక్కువ ప్రైస్ కి, అంటే అసలు టూ ట్రిపుల్ జీరో వినడానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఈ శారీ మనకి టూ థౌసండ్, ఈ శారీ మనకి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్కడ దొరుకుతుందండి?
ఇది మర్చిపోయారు.
సో అది గద్వాల్ అని చెప్పేశారు మీరు, అది కూడా two thousand. Gadwal sari two thousand అంటండి. సో ఈ ఆఫర్ ని లేట్ చేయకుండా వినియోగించుకోవడానికి ట్రై చేయండి. ఓన్లీ టూ డేస్, ఏ సింగిల్ పర్సన్ కైనా టూ శారీస్ ఇస్తాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకు మళ్ళీ మళ్ళీ తీసుకురావడానికి నేను ఇంట్రెస్టింగ్ గా ఉండాలంటే మీరు కూడా ఈ ఆఫర్స్ ని వినియోగించుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.